దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం మొదటి వచనము నుండి. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును. ప్రియ స్నేహితులారా, ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం మనందరితో మాట్లాడుచున్నారు. నాటి ఇశ్రాయేలు ప్రజలు వారి ప్రయాణములో ఉండగా మోషే గారు మాట్లాడుతున్నారు ఇశ్రాయేలందరితో, ప్రజలందరితో కూడా. దైవ ఆశీర్వాదములు ఎలాగ వస్తాయి మీ మీదకనంటే దేవుని మాట శ్రద్ధగా వినాలి. ఈ భూమి మీద ఉన్న సమస్త జనములందరికంటే ఎక్కువగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు గనుక ఆయన మాటను మీరవద్దు, ఆయన మాటను నిర్లక్ష్యము చేయొద్దు. దేవుని మాటను శ్రద్ధగా వినాలి, ఆ మాటకు లోబడి జీవించాలి అని మోషే గారు నాటి కాలములో ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుచున్నారు. ఈ నూతన సంవత్సరం రెండవ దినమున పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నారు. ఈ సంవత్సరం మన కుటుంబాలకి కాపుదల ఉండాలన్నా, మన బిడ్డలు గొప్పవారిగా మారాలన్నా, మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆశీర్వదించబడాలన్నా ఒకే ఒక పని చేయాలండి. మనుషుల మాటలు కాదు, దేవుని మాటకు లోబడి శ్రద్ధగా ఆయన మాట ప్రకారము జీవిస్తే ఈ సంవత్సరం అత్యధికముగా దేవుడు ఆశీర్వదిస్తారు. ఆయన రాజ్యము, ఆయన నీతిని వెదికినప్పుడు సమస్తమును మనకు అనుగ్రహింపబడితే గనుక దేవుని మాట విని ఆయన కొరకు బ్రతికే జీవితాన్ని కలిగి ఉండాలని, హృదయాన్ని సమర్పించుకోవాలని కోరుకుంటే మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థనండి. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. మీ మాట ఎవరైతే శ్రద్ధగా వింటారో వారిని అత్యధికముగా ఆశీర్వదించి వర్ధిల్ల చేస్తానని మీరు మాట్లాడుతూ వచ్చారు. మీ మాట వినే బిడ్డలుగా మమ్మలను మీ మాటకు లోబడి బిడ్డలుగా మమ్మలను దీవించండి, మీ ఆత్మతో నింపండి, ఈ దినం ఆశీర్వాదకరంగా మార్చండి. ఈ సంవత్సరము నీ సన్నిధానములో లోబడి బ్రతికే జీవితం అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవదేవుడు మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.